దండేన రక్షతే ధాన్యం ధనం దండేన రక్షతే ఏతత్ విధూవనుపాదత్సవ స్వభావం పశ్యలౌకికం. ఇలా ధర్మదండానికి సంబంధించి దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల వరకు శ్లోకాలున్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఈ సాంప్రదాయం ఇప్పటిది కాదు, మహాభారత కాలం నాటికే దీన్ని పాటించేవారు అని తెలుస్తోంది. కానీ ఈ సాంప్రదాయం ద్వాపరయుగంలో మొదలైంది అని చెప్పబడలేదు. మరి ఇది ఎప్పుడు మొదలైంది? దీని సృష్టికర్త ఎవరు? దీనికి సమాధానం రాజధర్మ అనుశాసనిక పర్వంలోనే ఉంది. వారి సంభాషణను కొనసాగిస్తూ భీష్మాచార్యుల వారు ధర్మరాజుకి ఇది ఎక్కడ మొదలైందో చెప్తాడు.
తతః స భగవాన్ ధ్యాత్వా చిరం శూల జఠాధరః ఆత్మానమాత్మనా దండం సృజద్దేవ సత్తమః. శూలం ధరించినవాడు జటాధరుడు అయిన పరమశివుడు దీనిని సృజించి ఈ భూమండలాన్ని పరిపాలించు చక్రవర్తులకు దాన్ని అందించాడు అని ధర్మరాజుకి భీష్మాచార్యుల వారు చెప్తూ పరమశివుడి నుంచి మొదలైన ఈ ధర్మదండం ఎందరో చక్రవర్తుల వంశ పరంపరలో కొనసాగిన వైరాన్ని వివరిస్తారు.
దండేన రక్షతే ధాన్యం ధనం దండేన రక్షతే ఏతత్ విధూవనుపాదత్సవ స్వభావం పశ్యలౌకికం. ఇలా ధర్మదండానికి సంబంధించి దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల వరకు శ్లోకాలున్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఈ సాంప్రదాయం ఇప్పటి